నమస్కారం. మానవుని యొక్క జన్మ బాల్యం, యవ్వనం, కౌమారం, యవ్వనం, వార్ధక్యం. అందులో బాల్య దశ చాలా అందరికీ కూడా ఏంటంటే చాలా ప్రధానమైనటువంటిది. ఎందుకంటే ఎందుకు మనం బాల్యం గురించి చెప్పాలి అంటే, ఈరోజు అంతర్జాతీయంగా బాల కార్మికుల వ్యతిరేక దినోత్సవం ప్రకటించారు, జూన్ 12. అందుచేత ఏంటంటే ఇంటిలో కోపం వచ్చి చిన్నప్పుడు బయటికి వెళ్ళిపోయి ఇంట్లోంచి పారిపోయిన వాళ్ళు, తర్వాత చిన్నతనంలోనే తండ్రి కానీ తల్లిని కానీ పోగొట్టుకుని దారిద్ర్యంలో, అలాగే తల్లిదండ్రుల యొక్క ఆలనా పాలనా లేకుండా ఉన్నప్పుడు బాల్యం అనేది చాలా శాపంగా ఉంటుంది. అందుకోసమే ఐక్యరాజ్యసమితిలో ఉన్నటువంటి ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ ప్రతి దేశంలోనూ కూడా ఈ జూన్ 12వ తారీఖు కంపల్సరీగా బాల కార్మికుల వ్యతిరేక దినోత్సవం జరపాలి అనేది ఆలోచన అనేది చేయటం అనేది జరిగింది. ఇది ఎప్పుడే అంటే మనకి 2002లో దాన్ని ఆధారంగా చేసుకుని అప్పటికే ముందరే మన భారత రాజ్యాంగంలో దీనికి ఆర్టికల్ 39లో మనకి ఆదేశ సూత్రాల్లో పెట్టడం అనేది జరిగింది. అంటే బాలల చేత పనులు చేయించుకోవడం అనేది నిషేధించడం జరిగింది. మరి ఇప్పుడు మనకి ఈ సబ్జెక్ట్లో మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ముఖ్యంగా ఏంటంటే మనకి వీధి బాలలు, అలాగే తల్లిదండ్రుల చేత తిరస్కరింపబడిన బాలలు. ఈ బాలులు ఏంటంటే బాలులు కానివ్వండి, బాలికలు కానివ్వండి, చదువుకి దూరం అయిపోతున్నారు. చిన్నతనంలోనే సరే వాళ్ళు కార్మికులుగా మారిపోతున్నారు. వాళ్ళ యొక్క ఎంతో విలువైన బాల్యం చిదివేయబడుతుంది. అందుచేత ఏంటంటే ఈ యొక్క జూన్ 12వ తారీఖున ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఎక్కడా కూడా ఇటు ఫ్యాక్టరీల్లో కానీ, లేకపోతే హోటల్స్లో కానీ, లేకపోతే మందుల షాపుల్లో కానీ, లేకపోతే ఏదైనా కిరాణా కొట్టులో కానీ పిల్లల చేత పనిచేయించడం అనేది నిషేధించడం అనేది జరిగింది అన్నమాట. అంటే చైల్డ్ లేబర్ is abolish. ఇది మన భారతదేశంలో మన యొక్క రాజ్యాంగంలోనే అదే సూత్రాల్లో జరిగింది. అందుకోసమే పిల్లలకి ఎడ్యుకేషన్ ఫర్ ఆల్ అంటే అందరికీ కూడా ఉచిత విద్య అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే తల్లిదండ్రులు స్తోమత లేని పిల్లలకి చదువు చెప్పడం కోసం ప్రత్యేకంగా కార్మికుల పిల్లల కోసం చదువు చెప్పడానికి ప్రత్యేకమైన స్కూల్స్ ఏర్పాటు చేయడం అనేది జరిగిందన్నమాట. అంటే ఎక్కడ ఫ్యాక్టరీ పెట్టినట్టయితే ఆ కార్మికుల పిల్లలకి చదువుకోవడానికి ప్రత్యేకంగా స్కూల్స్ అనేవి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే రెసిడెన్షియల్ స్కూల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే అందులో బాలికలకి వాళ్ళ యొక్క అక్షరాస్యత శాతం పెంచడానికి ఫిమేల్ లిటరసీ స్కూల్స్ అనేది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాయంటే ఈ బాలికలు ఎవరైనా సరే ఆ బాల్యంలో చదువుకు దూరం కాకుండా ఈ యొక్క కార్మికులుగా పనివాళ్ళుగా మారడం అనేది ఉండకూడదు అనే ఉద్దేశంతో ఈ చేయడం అనేది జరిగింది. అంటే దీనికోసం ఏంటంటే మనకి స్పెషల్ స్కూల్స్ పెట్టడం అనేది జరిగింది. అలాగే ఏంటంటే తల్లిదండ్రుల యొక్క బాధ్యతను కూడా ప్రభుత్వాలు స్వీకరించాయి. ఇదివరకు తల్లిదండ్రులు పాపం డబ్బులు లేకపోయినట్లయితే పిల్లల్ని పనులు పంపించేవారు. అలాగే ఏంటంటే గ్రామీణ ప్రాంతాల్లో చూసినట్లయితే పిల్లల్ని ఊడ్పులు పంపించేవారు, లేకపోతే కిరాణా కొట్లో పనిచేయడానికి పంపించేవారు. అంటే వాళ్ళ యొక్క ఆర్థిక స్తోమత సరిగా లేకపోతే చిన్నప్పటి నుంచి చదువు, లేకపోతే మగపిల్లలను చదివించి ఆడపిల్లలు మాత్రం పనికి పంపించేవారు. లేకపోతే ఏంటంటే అసలు ఆ స్తోమత లేకపోతే ఇద్దరిని కూడా పనికి పెట్టేసేవారు ఎక్కడో అక్కడ. అంటే మా పిల్లలు చదువు ఎందుకండి, మాకు పిల్లలు ఏదో చదువు చేసుకుంటే రేపు పొద్దున్న మళ్ళీ వాళ్ళకైనా ముఖ్యం, ఎప్పుడైనా సరే పని చేసుకోవాల్సింది కదా, రేపు పొద్దున్న చదువుకుంటే పని చేయరండి అని అనేవారు. అంటే అటువంటి ఆలోచన అనేది తల్లిదండ్రుల నుంచి కూడా మనం మార్చాలి. అది అంచేత ఏంటంటే ఆ తల్లిదండ్రుల దృక్పథం కూడా మారాలి. మన పిల్లల్ని మనం చదివించాలి, లేదు మన పిల్లల్ని మనం బాధ్యత అనేది, పిల్లల బాధ్యత అనేది ప్రభుత్వం స్వీకరిస్తుంది కాబట్టి మనకి ఎలాంటి ఇబ్బంది అనేది లేదు. అందుకోసం ఏంటంటే మనం ఈ బాల కార్మికుల వ్యవస్థ అనేది మనం రూపుమాపాలి. దేనికి వ్యతిరేకంగా వచ్చినటువంటి దేశం కాబట్టి చిన్నారుల్ని పనిలో పెట్టుకోవడం అనేది కూడా అది మంచిది కాదు. అదే ఎరాడికేట్ చేయాలి, చైల్డ్ లేబర్ని ఎరాడికేట్ చేయాలి అనే సిద్ధాంతంతో ఈరోజు బాల కార్మికుల వ్యతిరేక దినోత్సవం. అందుచేత ఏంటి ఇది అన్ని చోట్ల కూడా మరి ఈ ఫ్యాక్టరీలో కానివ్వండి, షాప్స్లో కానివ్వండి, ఇటువంటి ఎలాంటి ఇబ్బంది లేకుండా బాల కార్మికులకి లేకుండా చేయడం అనేది అక్కడ అంటే లేబర్ ఇన్స్పెక్టర్స్ వాళ్ళు చేస్తుంటారు అన్నమాట ఈ పని. అందుకోసం ఏంటంటే ఈరోజు ఈ కోపంతో పాపం పిల్లలు ఏంటంటే పరీక్ష ఫెయిల్ అయ్యారని ఉద్దేశం ఇంట్లోంచి పారిపోతుంటారు అన్నమాట. అటువంటి వాడు కూడా రేపొద్దున కార్మికులుగా తయారయ్యే అవకాశం ఉంది కాబట్టి మరి చిన్నతనం నుంచి కూడా పిల్లల్ని చాలా ప్రేమతో ఆప్యాయతగా పెంచినట్లయితే ఈ బాల కార్మికుల వ్యవస్థ అనేది కూకటి వేళ్లతోనే మనం ఆపడానికి వీలుంటుందన్నమాట. ఇది అంచేదంటే గుర్తుపెట్టుకోండి, ఈరోజు బాల కార్మికుల వ్యతిరేక దినోత్సవం జూన్ 12. నమస్కారం. మీ డాక్టర్ Chaganti Narasimharao, Rajahmundry.